హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను మేతి పులావ్ చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. లంచ్ బాక్స్లోకి చాలా హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ అండి. మెంతి ఆకు చాలా మంచిది కదండి. మెంతి కూర పప్పు కానీ, ఇలా మేతి పులావ్ కానీ, టమాటోలో కూడా వేసుకోవచ్చండి. మెంతి ఆకు టమాటో చాలా రుచిగా ఉంటుంది. చూడండి, ఇలా కాడలు ఏమీ లేకుండా, చిన్న చిన్న కాడలు కూడా ఏమీ లేకుండా తీసుకోవాలండి. మెంతి ఆకులు మాత్రమే తీసుకోవాలి. ఎందుకంటే కాడలు ఏమాత్రం వచ్చినా కూడా మనకి చేదు వస్తుందండి. కూర కానీ ఇలా పులావ్ కానీ ఏది చేసినా మెంతి ఆకు మనం యూజ్ చేసేటప్పుడు కాడలు రానివ్వకుండా తీసుకోవాలి. చక్కగా ఇలా తుంచి పెట్టుకున్న ఆకంతా కూడా వాష్ చేసుకోవాలి చక్కగా. ఇందులో మట్టి బాగా ఉంటుంది కదా మనకి. చక్కగా వాష్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకుందాము. ఇది నెయ్యితో కూడా చేసుకోవచ్చండి, చాలా కమ్మగా రుచిగా ఉంటుంది. నెయ్యి ఇష్టపడే వాళ్ళు నేతిలో చేసేసుకోండి. తర్వాత నూనె వేడెక్కిన తర్వాత అందులో కొద్దిగా స్పైసెస్, సాజీరా, 2 ఇంచుల దాల్చిన చెక్క, 4 లవంగాలు, ఒక యాలక్కాయ, 2 బిర్యానీ ఆకులు అవన్నీ వేసేసుకోవాలి. తర్వాత అందులోనే పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఉల్లిపాయలు కూడా వేసుకోవాలండి. ఏ పులావ్ చేసినా కానీ ఉల్లిపాయలు ఇలా పొడవుగా, సన్నగా పొడవుగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. పులావ్లోకి ఇలా పొడవుగానే కట్ చేసుకోవాలి. చక్కగా ఉల్లిపాయలు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న మెంతి ఆకు అంతా కూడా వేసేసుకోవాలి. నేను ఒక పెద్ద మెంతి కూర కట్టలో సగం తీసుకున్నానండి. పెద్ద సైజు మెంతి ఆకు కట్ట ఉంటుంది కదా, అందులో సగం ఆకు తీసుకున్నాను నేను మేతి పులావ్కి. 1 గ్లాస్ రైస్ అండి. రైస్ వచ్చేసి 1 గ్లాసు క్వాంటిటీ చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మెంతి ఆకు అంతా కూడా ఆయిల్లో చక్కగా ఫ్రై అవ్వనివ్వాలి, మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా గరం మసాలా వేసుకోవాలండి. గరం మసాలా వేసుకొని చక్కగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇది ఆలు కుర్మాతో కానీ చికెన్ మటన్ కాంబినేషన్లో కానీ చాలా బాగుంటుందండి. తర్వాత ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత 1 గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసుకొని అందులోనే కొద్దిగా ఉప్పు కూడా, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి ఎసరు రానివ్వాలండి. మూత పెట్టేస్తే మనకి త్వరగా ఎసరు మరిగిపోతుంది వాటర్.
ఈలోగా మనం రైస్ కడిగి పెట్టేసుకోవాలి చక్కగా. ఇప్పుడు చూడండి, మూత పెడితే మనకి ఎసరు అనేది త్వరగా మరిగిపోతుంది. వాటర్ అనేవి చక్కగా ఈ ఎసరు మరుగుతుండగా మనం కడిగి పెట్టుకున్న రైస్ ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. బాగా మరగాలండి ఎసరు అనేది మనకి. మనం వేసుకున్న వాటర్ బాగా మరిగేటప్పుడు మనం కడిగి పెట్టుకున్న రైస్ వేసేసుకోవాలి. రైస్ వేసేసుకొని చక్కగా అంతా బాగా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఉప్పు ముందే వేసేసాం కదా వాటర్ మరగక ముందే. ఇప్పుడు అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మరొకసారి మూత పెట్టేసుకొని చక్కగా ఉడికించుకోవాలి. ఖచ్చితంగా మూత పెట్టుకోవాలండి, రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది మనకి. ఇప్పుడు దగ్గర పడిన తర్వాత ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలిపేసుకొని, వాటర్ ఏం లేకుండా దగ్గర పడిపోయింది కదా రైస్. ఇలా దగ్గర పడిన తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని మరొకసారి అంతా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో చక్కగా కుక్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో చక్కగా మగ్గనివ్వాలి రైస్ అంతా కూడా. మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటే చక్కగా పర్ఫెక్ట్గా మేతి పులావ్ రెడీ అయిపోయింది. అంతే అండి. చూడండి, ఎంతో టేస్టీగా వేడి వేడిగా మేతి పులావ్ రెడీ. దీన్ని టొమాటో పచ్చడితో కానీ, చికెన్ కర్రీ, మటన్ కర్రీ, ఆలు కుర్మా వీటి కాంబినేషన్లో చాలా బాగుంటుందండి. Thanks for watching. See you next video. Bye bye.